హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో కేజీ బియ్య పిండితోటి క్రిస్పీగా కరకరలాడేటువంటి tasty అయిన చెక్కల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చెక్కల్ని ఒకసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్గానైనా సరే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక వాళ్ళకి స్నాక్స్గానైనా సరే, లేదంటే లంచ్ బాక్స్లో కూడా మనం సైడ్కి ఇవి స్నాక్స్గా పెట్టి పంపించవచ్చు. మరి సింపుల్గా 1 కేజీ బియ్య పిండితోటి crispy అయినటువంటి tasty అయిన కరకరలాడే చెక్కల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఇలా 2 బౌళ్ళని తీసుకోండి. వీటిలోనికి ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని, అలాగే పావు కప్పు వరకు పెసరపప్పుని వేసుకొని వీటిలోనికి సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ వీటిలోనికి మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్స్ పై మూతని ఉంచి ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఒక గంట తర్వాత చూసినట్లయితే ఈ పెసరపప్పు అలాగే శనగపప్పు చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిలో ఉన్నటువంటి వాటర్ని వంపేసి ఈ పెసరపప్పు శనగపప్పుని తీసుకొచ్చిన తర్వాత వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక వెల్లుల్లిపాయని తీసుకొని పైన పొట్టు ఒలిచి ఇలా రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు అల్లం ముక్కను తీసుకొని పైన పొట్టుని తీసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి నేను 10 పచ్చిమిరపకాయలని వేస్తున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా కచ్చపచ్చగా ఉండే విధంగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇక నేను 1 కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. ఈ బియ్యపిండి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. మీరు బయట మార్కెట్ నుంచి తెచ్చిన పిండి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని బాగా వేడి చేసి పిండిలోనికి వేసుకొని చేయి కాలకుండా జాగ్రత్తగా కలుపుకోండి. మీకు చేయి కాలుతుంది అనుకుంటే స్పూన్ కానీ గరిటెతో కానీ కలుపుకోండి. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టించిన తర్వాత మన చేతిలోనికి కొంచెం పిండిని తీసుకొని ఇలా ముద్ద కట్టేటట్టు చూసామంటే, ఇలా ముద్ద కట్టింది అంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. chekkalu మనకి గుల్లగా వస్తాయి. ఒకవేళ మీకు ముద్ద కట్టకపోయినట్లయితే మరొక 2 టేబుల్ స్పూన్ వరకైనా ఆయిల్ని హీట్ చేసి వేసుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కానీ బటర్ని కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యపిండిలోనికి మనం ముందుగా గంటపాటు నానబెట్టి వాటర్ వంపి పెట్టుకున్నటువంటి పెసరపప్పుని వేసుకోండి. అలాగే శనగపప్పుని కూడా వేసుకోండి. ఇలాగా పెసరపప్పుని శనగపప్పుని కూడా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు నిండా సన్నగా తరిగినటువంటి కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు నువ్వుల్ని కూడా వేసుకోండి. అలాగే మీ కారానికి తగినట్లుగా 1 నుంచి 2 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. అలాగే రుచికి తగినట్టు ఉప్పుని కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ పిండిలో కలిసే విధంగా ఇలా పొడి పొడిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మరీ తడిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా మిక్స్ చేసుకోండి.
ఇలాగా ఒక గ్లాస్ వాటర్ని పోసుకున్న తర్వాత మరొక గ్లాస్ వాటర్ని కూడా తీసుకొని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మరీ తడిగా కాకుండా కొంచెం పొడిగానే ఉండే విధంగా పిండిని తడుపుకోవాలి. ఇలాగా చూడండి, మనం పిండిని తడుపుకున్న తర్వాత కొంచెం పిండిని చేతిలోనికి తీసుకొని ఇలాగా ఉండ చేసి చూసామంటే మనకి బాల్లాగా అవుతుందంటే పిండి పర్ఫెక్ట్గా మనం తడుపుకున్నట్లండి. ఈ విధంగా పిండిని తడుపుకోవడానికి నాకు 1.5 గ్లాసుల వరకు వాటర్ అనేది పట్టింది. ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఒకవైపుకి ఇలాగ గిన్నెలోనికి సర్దుకున్న తర్వాత ఈ మనం చేసేటువంటి చెక్కలన్నీ ఒకటే షేప్లో రావడం కోసము ఇటువంటి ఒక స్పూన్ని మెజర్తో తీసుకొని ఇలాగా కొంచెం పిండిని స్పూన్లోనికి పెట్టి మనము రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఒకటే మెజర్ తోటి తీసుకోవటం వల్ల మనకి చేసేటువంటి చెక్కలు అనేవి ఒకటే షేప్లో వస్తాయి, ఒకటే సైజులో కూడా వస్తాయి. ఈ విధంగా కొంచెం పిండి ముద్దతోటి బాల్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా శుభ్రమైన తడి క్లాత్ని కప్పి ఉంచామంటే పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్దలతోటి చెక్కల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా పూరి ప్రెస్ ఉంటుంది కదండి, అలా పూరి ప్రెస్ని తీసుకొని దానిపై ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ నూనె కవర్ని కానీ పెట్టుకొని కొంచెం ఆయిల్ని ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్దల్ని ఒక ముద్దని ఇలా పెట్టుకొని పైనుంచి ఇలా ప్లాస్టిక్ కవర్ తోటి కవర్ చేసిన తర్వాత మిషన్ని ఇలాగ ఒత్తామంటే మనకి ఈజీగా చెక్కలు అనేవి పల్చగా వచ్చేస్తాయండి. ఇలాగ మనం పూరి ప్రెస్ తోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఇంట్లో పూరి ప్రెస్ అనేది అవైలబుల్గా లేదనుకోండి, అప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలాగ ప్లాస్టిక్ కవర్ని పెట్టుకొని ఆయిల్ ఈవెన్గా అప్లై చేసుకున్న తర్వాత పిండి ముద్దను పెట్టుకొని మన ఇంట్లో ఇలాగ అడుగు ప్లాట్గా ఉన్నటువంటి బాక్సులు కానీ లేదంటే ఇటువంటి గిన్నెలు కానీ తీసుకొని కవర్ చేసి ఇలాగా పైనుంచి ప్రెస్ చేసామంటే ఈజీగా మనకి చెక్కలు అనేవి షేప్ చక్కగా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి చెక్కలను ఒక శుభ్రమైన క్లాత్ పై వేసుకుందాము. అదేవిధంగా మనం చపాతీలు చేసేటువంటి రోలర్తో కూడా మనం ఈజీగా ఈ చెక్కలను ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కవర్కి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను పెట్టుకున్న తర్వాత పైనుంచి కవర్ చేసి మనం చపాతీ చేసే రోలర్ తోటి ఈజీగా ఇలాగ పైనుంచి చపాతీని చేసినట్టు రోల్ చేయాలండి. అయితే లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగా మనకి చెక్కలు అనేవి మంచి షేప్లో వస్తాయి. ఈ 3 మెథడ్లో ఏదో ఒక మెథడ్లో మనం చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా కొన్ని చెక్కల్ని ముందుగా ఇలా ఒత్తి ఒక శుభ్రమైన క్లాత్పై పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చెక్కల్ని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా ఆయిల్లోనికి వేసామంటే మనం వేసిన పిండి ముద్ద ఆయిల్లో పైకి తేలిందంటే ఆయిల్ అనేది బాగా కాగినట్లండి. ఇప్పుడు స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని మనం ముందుగా ఒత్తి పెట్టుకున్నటువంటి చెక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ ప్యాన్లోనికి ఆయిల్లో మునిగేంత వరకు ఎన్ని పడితే అన్నీ ఇలాగ వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఇవి వేగిన తర్వాత మెల్లగా మరొక వైపుకి టర్న్ చేసుకొని అటు కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగినటువంటి చెక్కల్ని చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే తీసుకోవాలండి, ఎందుకంటే ఆరాక ఇవి మరి కొంచెం మరి డార్క్ కలర్లోకి అవుతాయి కాబట్టి ఈ విధంగా లైట్ కలర్లో వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ప్యాన్లోంచి తీసి ఒక గిన్నెలోనికి వేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మిగిలినటువంటి మనం ఒత్తి పెట్టుకున్నటువంటి చెక్కలను కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసి తీసుకోవటమేనండి. ఇదే విధంగా మనం మిగతా పిండిని కూడా ఇలాగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని చెక్కల్ని ఒత్తి ఇలాగ డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా కేజీ పొడి బియ్యం పిండితోటి మనం ఏ విధంగా కరకరలాడే క్రిస్పీ అయినటువంటి చెక్కలను ప్రిపేర్ చేసుకున్నామో. ఈ చెక్కలు అయితే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా అయినా సరే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు వాళ్ళకి స్నాక్స్గా అయినా పెట్టచ్చండి. లేదంటే మనం స్నాక్స్ బాక్స్లో కూడా వీటిని చక్కగా పెట్టి పంపించవచ్చు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.